Praise the Lord. ఇవ్వాలటి మన కథ నమ్మకమైన ఒక దాసుని కథ. చాలా కాలం క్రితం దేవుని ప్రజలు యూదా దేశంలో నివసించేవారు. కాని వారు దేవుని మాట వినకుండా చెడు మార్గాలలో నడిచారు. అందుకే దేవుడు బబులోన్ రాజు అయిన నెబూకద్నెజర్ చేత వాళ్ల దేశాన్ని దోపిడీ చేయించాడు. ఆ రాజు అప్పుడు చాలామంది యువకులను బందీగా తీసుకెళ్లాడు. వారిలో ముగ్గురు మిత్రులు ఉన్నారు. అందులో దానియేలు అనే తెలివైన యువకుడు కూడా ఉన్నాడు. దానియేలు చాలా భక్తిపరుడు. ఆయన దేవునిని ఎంతగానో ప్రేమించేవాడు. బబులోన్కు వచ్చాక రాజు తనకు పనికొచ్చే యువకులను తీసుకుని వారికి రాజభవనంలో శిక్షణ ఇవ్వమన్నాడు. అందులో ఈ ముగ్గురు మిత్రులు కూడా ఉన్నారు. వారు తినటానికి రుచికరమైన వంటకాలు, ద్రాక్షారసం ఇచ్చాడు. కాని దానియేలు, అతని మిత్రులు దేవుని నియమాలను అతిక్రమించకూడదు అని నిశ్చయించుకున్నారు. దానియేలు మరియు అతని ముగ్గురు స్నేహితులు అయిన షద్రాక్, మేషాక్, అబెద్నెగో రాజు ఇచ్చిన ఆహారం తినలేమని చెప్పారు. వారు కేవలం కూరగాయలు, నీరు మాత్రమే తినిపించమని అక్కడి అధికారులతో చెప్పారు. కాని అధికారులు మొదట భయపడ్డప్పటికీ వారి యొక్క బలవంతంపై ఒప్పుకొన్నారు. వారి నిష్ఠ చూసి దేవుడు వారికి అద్భుతమైన జ్ఞానం, బుద్ధి ఇచ్చాడు. 10 రోజుల తర్వాత వారు మిగతా యువకులకన్నా ఆరోగ్యంగా, తెలివిగా, అందంగా ఉన్నారు. ఒకసారి రాజు నెబూకద్నెజర్ ఒక బంగారు విగ్రహాన్ని నిర్మించాడు. అతడు ప్రతి ఒక్కరూ దాన్ని నమస్కరించాలి అని ఆజ్ఞ ఇచ్చాడు. కాని దానియేలు, అతని స్నేహితులు దేవుని తప్ప ఇంకెవరినీ ఆరాధించలేము అని చెప్పారు. అప్పుడు రాజు కోపంతో వారిని ఎగిసే మంటల్లో అగ్నిగోనెలో వేయాలని అతని సైన్యానికి ఆదేశించాడు. కాని దేవుడు ఒక దూతను పంపాడు. ఆ మంటలలోనూ వారిని రక్షించాడు. ఒక్క గాయం కూడా లేకుండా వారు బయటికి వచ్చారు. వారి యొక్క తల వెంట్రుకలు కూడా కాలలేదు. అప్పుడు రాజు, మీ యొక్క దేవుడు నిజమైన దేవుడు అని అక్కడి నుండి. ఆ తర్వాత దానియేలును బబులోన్ రాజు రాజ్యంలోని అత్యున్నత స్థానంలో చేర్చాడు. ఇది చూసి కొందరు అధికారులు ఈర్ష్యపడ్డారు. వారు దానియేలు తప్పు చేయకపోయినా అతడు తప్పు చేశాడని కుట్ర పన్ని శిక్షించాలని నిర్ణయించుకున్నారు. చివరికి వారు రాజు వద్దకు వెళ్లి ఒక చట్టం చేయించారు. ఎవడైనా 30 రోజులు రాజును కాకుండా ఇంకెవరినైనా ప్రార్థించితే అతన్ని సింహాల గుహలో వేయాలి అని రాయించారు. అయితే దానియేలుకు ఆ చట్టం తెలిసినా ప్రతిరోజూ తన గదిలో 3 సార్లు దేవునితో ప్రార్థనలు చేస్తూనే ఉన్నాడు.
ఈ అవకాశాన్ని వాడుకోవాలని ముందుగా కుట్ర పన్నిన వాళ్లు ఆయనను పట్టుకొని రాజు వద్దకు తీసుకెళ్లారు. రాజు దానియేలను ఎంతో ప్రేమించేవాడు, కాని చట్టాన్ని రద్దు చేయలేకపోయాడు. దానియేలను సింహాల గుహలో వేశారు. అక్కడ బలవంతమైన, ఆకలితో ఉన్న సింహాలు ఉండేవి. కాని ఆ రాత్రి దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లను మూసేశాడు. ఉదయం రాజు పరుగెత్తుకుంటూ వచ్చి, దానియేలా, నీవు ఆరాధించే దేవుడు నిన్ను రక్షించానా అని అడిగాడు. దానియేలు లోపలినుంచి ఇలా సమాధానం ఇచ్చాడు. నా దేవుడు తన దూతను పంపి సింహాలు నన్ను ఏమి చేయకుండా వాటి నోళ్లను మూసాడు. ఇది విన్న రాజు ఎంతో ఆనందపడ్డాడు. దానియేలను బయటికి తీసి అతన్ని ఫిరాయింపుగా ఇంతకు మించిన గౌరవం ఇచ్చాడు. దానియేలు పై కుట్రచేసిన వారిని గుహలో వేయించాడు. అలా వేయగానే సింహాలు వాళ్లను వెంటనే తినేశాయి. ఈ కథలో పిల్లలు నేర్చుకోగల విషయాలు ఏమిటంటే, నమ్మకం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవునిపై నమ్మకంతో నిలబడాలి. ధైర్యం. సత్యం కోసం ధైర్యంగా నిలబడాలి. ఆచరణ. మనల్ని ఎవరూ చూస్తున్నారో లేదో కాదుగాని దేవుడు చూస్తున్నాడు. అందుకే మనం సత్యంగా, న్యాయంగా ఉండాలి. ప్రార్థన. నిత్యం ప్రార్థనతో జీవితం గడపాలి. ఆరాధన. దేవునిని మాత్రమే ఆరాధించాలి.